హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈ వల అయితే చినిగిపోయింది ఫ్రెండ్స్. ఇది బ్రదర్ మన దగ్గర కట్టించుకోండి ఇంతకుముందు. సో అయితే అతను పెట్టి ఊరికి వెళ్తే, సో వచ్చే లోపల మొత్తం కట్ చేసిన అనమాట. ఊరికంటే మామూలుగా పని చేసుకోవడానికి వేరే ఊర్లోకి వెళ్తారు కదా అట్లా. సో చూడండి, ఇంట్లో పెట్టేస్తే జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మొత్తం ఇట్లా చినిగిపోయింది, చాలా డ్యామేజ్ అయిపోయింది. చూడండి ఎంత డ్యామేజ్ అయిందంటే మొత్తం తుకుడలు తుకుడలు చేసేసింది. ఓన్లీ కింది బార్డర్ మాత్రమే ఉపయోగపడుతుంది, మొత్తం ఏం లేకుండా మొత్తం దుమ్ము లేపేసిన అనమాట. అందుకని ఎలుకలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎలుకలు ఇంతకుముందు మన వాళ్ళని కూడా ఒకసారి కొట్టేసినాయని మీకు వీడియోలో చూపించిన కదా. ఇట్లా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది అనమాట. చూడండి, తాళ్ళు గీళ్ళు ఏం లేకుండా నీట్గా కొట్టేసినాయి. సో మంచిగా కత్తెరతోన పని లేకుండా కొట్టేసిన అనమాట. అది సంగతి. నేను ఏదైనా ఒక పార్ట్ పనికొస్తుందేమో చూస్తున్నా. సో కానీ ఒక్కటి కూడా పనికొచ్చేటట్టు కొడతలేదు. సో మా కోడి పిల్లలు అయితే కొంచెం అరుస్తున్నాయి ఫ్రెండ్స్, కొంచెం ఏమనుకోకండి, ఎందుకంటే కోడి పిల్లలు అరుస్తూ ఉన్నాయి, దాని తల్లి లేదు. చూడండి మొత్తం ఎట్లా చినిగిపోయినా పెద్ద పెద్ద బొక్కలు పెట్టేసినాయి. ఆ ఎలకగానే నాకు దొరికిందా దాని సంగతి చెప్తుంది, చాలా కొడతాయి ఇట్లా. సో మనకు పని పెడతాయి. చూడండి ఎంత తాళ్ళు కొట్టేసినావు. ఈ ఎలుకల్ని మనం ఎప్పుడైనా చేపలాటకు పోయినప్పుడు మంచిగా పైన కట్టేసుకోవాలి, దాంట్లోకి అందకుండా. ఎందుకంటే కౌసువాసన వస్తుంది కాబట్టి వాళ్ళను కొట్టేస్తాయి అనమాట. అందుకనే జాగ్రత్త చూసుకొని పెట్టుకోవాలన్నమాట. అందుకనే భద్రంగా పెట్టుకోవాలి. చూడండి ఎంతెంత పెద్ద బొక్కలాడు మొత్తము రీమోడిఫికేషన్ చేసి సో ఇట్లయితే తయారైంది. చూడండి మంచిగా మళ్ళీ కొత్త వలలాగా అయిపోయింది అనమాట. తాళ్ళు గీళ్ళు అన్నీ మొత్తం. బ్రదర్ అయితే ఒకసారి వల పగులుతుందా లేదా చెక్ చేయమని చెప్పిండు. సో ఎందుకు పగలదు, బంగారులాగా పగులుతుంది అనమాట. ఎందుకంటే రీమోడిఫికేషన్ చేసినాం కాబట్టి కొత్త దానిలాగా అయింది. ఇంకా కొత్త పీసే, ఇంకా వేరే మోడల్ అది వేరేది ఏం లేదు, ఇంకా కొత్త పీసే. చూడండి పోయినా కూడా మొత్తం కింది బార్డర్ ఒక్కటే పనికొచ్చింది, ఏం తీసుకోలేదు దీంట్లో. కింద బ్లూ కలర్ బార్డర్ ఒకటి ఉంది కదా, సో అదొక్కటే తీసుకోవడం జరిగింది అనమాట. చూడండి మళ్ళీ కొత్త వలలాగా అయిపోయింది ఇట్లా. కానీ కొంచెం దీంట్లో కట్ చేసుకోవాలి చేయాలి అంటే పెద్ద తలకాయ నొప్పి అనమాట. పాత వలలకి చేయడం అంటే పెద్ద పని. సో కొత్త వలలు అంటే ఒక మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి కరెక్ట్ చేసుకుంటూ వచ్చు అనమాట. పాత వలలకు అట్లా ఉండదు. అది మా ఇంటి ముందర ఈ కూరగాయలు పెట్టిన కాడ నుంచి కోళ్ళు గీళ్ళు అన్నీ జమ అయినాయి. మొత్తం ఈ సామాన్ గీమాన్ అంతా ఎక్కువైపోయింది, అప్పటిలాగా లేదనమాట. వేయడానికి అయితే రావట్లేదు ఇంటి ముందర. సో అందుకనే బయట వెళ్ళి వేద్దామంటే సో పిల్లలు అయితే కొంచెం దొరుకుతలేరు. అందుకనే ఇంటికానే చూడండి ఇట్లా చూపించిందా, బాగుంది కదా వాళ్ళ. సో అది మాత్రం సంగతి. ఓకే మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మనకు కూడా కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తే మనకు మోటివేషన్ ఉంటుంది అనమాట. ఇట్లా ఏదైనా వర్క్ ఇట్లా చేయాలంటే ఇంకా ఈ చలికాలం అయితేనే ఇప్పుడు చేయగలుగుతాం, మళ్ళీ తర్వాత అయితే చేయలేము. చూడండి మొత్తానికి అయితే వల ఇట్లా ఉంది, కొత్త వల. సో రీమోడిఫికేషన్ చేసిన వల అది ఫ్రెండ్స్. మరి ఓకే, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అట్లనే బాయ్ ఫ్రెండ్స్. చూడండి మొత్తం బార్డర్ కొంచెం హైట్ కూడా పెరుగుతుంది ఇట్లా.